Forty size. So hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నేను వచ్చేసి ఈరోజు వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేశాను. మోడలు ఈ మోడల్ ఏ మోడల్ కటింగ్ చేశాను అనేది చూపిస్తాను. ఇది ఫార్టీ సైజ్ మాట. సో ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే ఒకటే కట్ చేశాను. చూడండి, కొత్త వాళ్ళు ఉంటారు కదా, బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉంది కనిపిస్తుంది నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు నేను వచ్చేసి మీకైతే ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూడండి, నేను వచ్చేసరికి ఇది గ్లో రోడ్లో బుక్ చేశాను. ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసరికి చాలా తక్కువేను, ఎక్కువ రేట్ కాదు. గ్లో రోడ్లోని చాలా తక్కువకి అమ్ముతున్నారు. బాగున్నది ఫ్రెండ్స్. చూడండి, గాగ్రా వచ్చేసరికి ఇక చున్నీ, ఇగండి చున్నీ వచ్చేసరికి ఇలా వచ్చింది. అన్ని స్టోన్స్ అవి ఇచ్చాడనమాట. సో చూసారు కదా. సో ఇది ఇప్పుడు వచ్చేసరికి దీనిపైన ఇది మా పాప కోసమని తీసుకున్నాను, ఇలా వచ్చింది. ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. నేను స్టిచ్ చేసినప్పుడు నేను మీకైతే చూపిస్తాను, ఆ వీడియో కూడా తీసి చూపిస్తాను. ఓకేనా? సో ఇప్పుడేమో దీన్ని క్లోజ్ చేసేద్దాం. చూసారు కదా అలా వచ్చింది. ఇలా బుట్ట ఇచ్చారు. ఇది తక్కువే ఫ్రెండ్స్, అంత ఎక్కువేం రా కాదు. ఇది మెటీరియల్ వచ్చేసి గ్లోరెడ్లో చూడండి త్రీ హండ్రెడ్కే దొరుకుతుంది. చాలా బాగుంది. సో తీసుకున్నాను. ఇది వచ్చేసరికి బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ డ్రెస్ కూడా అంతే. సో త్రీ హండ్రెడే ఇది కూడాను. సో ఇదిగోండి డ్రెస్, ఇది కూడా వచ్చేసరికి పాపకి తీసుకున్నాను. సో ఇదిగోండి, ఇదిగోండి ఫ్రంట్లో ఎలా వస్తుంది. ఇదంతా డ్రెస్ టాప్ తెలుసు కదా ఎలా వస్తుంది అన్నమాట ఫ్రంట్లో ఇది ఫ్రెండ్స్. సో ప్యాంట్ వచ్చేసరికి కూడా బాగుంది. ప్యాంట్ కూడా ఇగోండి కిందకి ఇలా ఇచ్చాడు. క్లాత్ కూడా బాగుంది. సో ఇగోండి చున్నీ, చున్నీ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఈ రెండు డ్రెస్సులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అయితే లైక్ అయితే ఇవ్వండి, ఒక లైక్ చేయండి వీడియోకి. మీరు లైక్ చేసే ముందు, సో అంటే మీరు లైక్ చేయడం వల్ల వేరే మొబైల్కి షేర్ వెళ్తాయి అన్నమాట, వేరే ఫోన్లకి మాట అనేసి చెప్పారు. నాకు తెలిసింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
forty size. ఇక్కడ ముందు ఇక్కడ ముందు సైడ్ హాఫ్ ఈ మధ్యలో రావాలి మనకి.
సో ఇది వచ్చేసి చూడండి, ఇది ఒక మోడల్ అన్నమాట. సో బోట్ నెక్లో వాళ్ళు అడిగారు, వచ్చేసరికి ఇది సెట్ చేసేసరికి ఇన్ని గీతలు అయిపోయాయి. చూడండి ఇలా వచ్చింది ఫార్టీ సైజు. అంటే ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి పర్వాలేదు. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి నేను మూడున్నర తీసుకున్నాను ఇక్కడికి. సో ఇలాగైతే రౌండ్ ఇచ్చాను. సో ఇక్కడికి ఒక కొంచెం ఉంచుకొని ఇక్కడ నుంచి ఇలా తీసుకొని ఇలా ఇచ్చానమాట. ఈ పైపింగ్ వేసి పెట్టాలి మనం. ఇలా మోడల్ బోట్ నెక్. ఇది ఫ్రెండ్స్ చూసారా, మనం ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. ఈ కస్టమర్కి అయితే ఈ డిజైన్ కావాలి. సో ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు, పైపింగ్ వేసి పెడుతున్నారు. కటింగ్ వస్తుంది, ఇలా వస్తుంది, కనిపిస్తుంది కదా డిజైన్, డిజైన్ అనేది. సో ఇలాగ వస్తుంది, ఓకేనా. ఈ మధ్యలో మీకు ఏ మోడల్ కావాల్సిన ఆ మోడల్ కుట్టుకోవచ్చు మనం, అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.